భారతీయ జనతా పార్టీ జగన్నాథపురం మండలం ఇన్ఛార్జ్ కొక్కిలిగడ్డ గంగరాజు ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో స్థానిక జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి విద్యార్థులతో కలిసి హర్ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర నాయకులు పైడా కృష్ణమోహన్, ఎనిమిరెడ్డి మాలకొండయ్యలు పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఈ యాత్ర సాగుతుందని, ఈ యాత్ర ద్వారా బాల్యం నుంచి పిల్లలకు దేశభక్తిని నింపే లక్ష్యంగా కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. అలాగే విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. బీజేపీ జగన్నాథపురం మండలం ఇన్ఛార్జ్ కొక్కిలిగడ్డ గంగరాజు, జిల్లా ఉపాధ్యక్షులు ముసలగంటి సురేష్, విశ్వనాథపల్లి శ్రీనివాసరాజులు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు భారత్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై జెండా ఉంచాలనే ఉద్దేశంతో పదిహేనవ తేదీ వరకు జరుగుతున్న హర్ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా జాతీయ పతాకాలతో నాలుగు వందల మంది విద్యార్థినులచే బీజేపీ నాయకులతో కలిసి ర్యాలీ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన హర్ఘర్ తిరంగాలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేడా విజయలక్ష్మి, సంగాని సత్యం, విశ్వనాథపల్లి ఉమామహేశ్వరి, మేడా పరమేశ్వరరావు, వంకా మాలతి, బొడ్డు శేఖర్, బర్రె శ్రీను, ఆకుల ధర్మారావు, నీలపు దుర్గ, కర్రి శ్రీను, కామాడిదేవి, డొక్కడి సిద్ధు అధిక సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారత జాతీయ మనకు జాతీయ స్వాతంత్రం వచ్చి ఈరోజు రేపు ఆగస్టు పదిహేనో తారీఖుని డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మనం కంప్లీట్ చేసుకుంటున్నాం. దాని నిమిత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే మాకు పిలిపించాయో, కేంద్ర పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్జీ గారు ఇచ్చిన పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని మేము కాకినాడ జగన్నాథపురం మండలంలో చేపట్టాము. దానికి కాకినాడ జగన్నాథపురంలో ఉన్నటువంటి కాలేజీ యొక్క విద్యార్థులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, దేశంలో స్వాతంత్రం యొక్క ఫలాలు ఎలా వచ్చాయి, ఆ స్వాతంత్ర ఫలాలు ఎవరెవరు తీసుకొచ్చారన్న విషయాలు ఇప్పుడున్నటువంటి యువతరానికి తెలియకపోవడం వల్ల ఆ యొక్క నాయకత్వ లక్షణాలు ఎవరైతే చేశారో ఆ యొక్క చరిత్ర పుటల్లో ఇంతకుముందు పాలించినటువంటి పాలు పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరుగున పడేశారు. కాబట్టి అటువంటి జాతీయ ఉద్యమ నాయకులందరినీ కూడా ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ, వారి యొక్క అదేవిధంగా అందరిలోని భారతీయులందరిలోనూ హర్ ఘర్ తిరంగా ప్రతి ఒక్కరి ఇంటిపైన ఈ మువ్వెన్నెల జాతీయ పతాకాన్ని ఎగరవేయాలనే ఉద్దేశంతో కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాము. జై భారత్.
వికసిత్ భారతే లక్ష్యంగా భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని పిలుపునివ్వడం, అందులో భాగంగా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ బిక్కిరి విశ్వేశ్వర గారి పిలుపు మేరకు కాకినాడ జగన్నాథపురం జగన్నాథపురం మండలంలో మూడు వందల మంది విద్యార్థులు, అలానే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అలానే అందరూ ఏకతాటి మీద ఉండి దేశంలో ధర్మం కోసం పనిచేయాలని చెప్పేసి హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ఇవ్వడం జరిగింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఈరోజు అందరినీ కలుపుకుంటూ జెండాలు లేకుండా ఒకే ఎజెండా భారతీయ జెండాతో మేము ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అలానే మూడు రోజుల పాటు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండాని ఎగరవేసి భారతీయ సంస్కృతిని చాటుకోవడానికి ఇదొక మంచి మార్గం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి బాటలో నడవడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నాం. అందరినీ చేయూతపరిచేందుకు ఇక్కడ జగన్నాపురం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి జయరామారావుపేట సెంటర్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహిస్తున్నాం.
కేంద్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు శ్రీ బిక్కిని విశ్వేశ్వరరావు గారి ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగన్నాథపురం మండలం కాకినాడ అసెంబ్లీ సిటీ అసెంబ్లీ జగన్నాథపురం మండలంలో భారీగా తిరంగా యాత్ర చేయడానికి అందరూ కూడా ముందుకు వచ్చున్నారు. దీంట్లో భాగంగానే పదమూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు హర్ఘర్ తిరంగా ప్రతి ఇంటింటిపై ఇంటి మీద కూడా మన జెండా ఎగరవేసుకునేలా కార్యక్రమాన్ని కూడా ఆ మన జిల్లా పార్టీ ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఈ కార్యక్రమం మూలంగానే ఆ కార్యక్రమాన్ని కూడా దీంతో పాటే శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.